Polavaram ప్రాజెక్టును జగన్ ప్రభుత్వం వినాశనం చేసిందన్నారు ఇరిగేషన్ శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు. సీఎం చంద్రబాబు కూడా ప్రాజెక్టును చూసి ఎంతో ఆవేదన వ్యక్తం చేశారని ఆయన తెలిపారు. ఈ విధ్వంసాలతో పోలవరం ప్రాజెక్టు పూర్తవ్వడానికి 4 ఏళ్లు పడుతుందో, ఇంకా సమయం ఇంకా ఎక్కువ పడుతుందో అని కూడా చెప్పలేని పరిస్థితి ఏర్పడిందన్నారు. ఇకపై పోలవరం ప్రాజెక్టు పరుగులు పెట్టిస్తామని అంటున్న ఎమ్మెల్యే నిమ్మలతో మా ప్రతినిధి భార్గవ్ ఫేస్ టు ఫేస్.
ప్రభుత్వం ప్రత్యేక దృష్టి పెట్టింది. టీడీపీ అధినేత చంద్రబాబు కూడా దృష్టి సారించారు. ఇదే జిల్లాకు చెందిన మంత్రిగా నిమ్మల రామానాయుడుకి అవకాశం ఇచ్చారు. సార్ చెప్పండి, ఇరిగేషన్ శాఖ మంత్రి, కీలక మంత్రి, ఈ గోదావరి జిల్లాలో ఎలా ముందుకెళ్ళబోతుంది పోలవరం ప్రాజెక్టు?
ఇప్పుడు ముందుకు వెళ్ళడం ఎట్లా ఉన్నా అసలు ఈ పోలవరం ప్రాజెక్టు ఎంత విధ్వంసం జరిగింది, ఏ మేరకు జరిగింది, దీన్ని ఎట్లా పునర్నిర్మాణం చేయాలి, ఈ పునర్నిర్మాణం చేయాలంటే మళ్ళీ ఎంత అవుతుంది, ఎట్లా చేయాలి, ఇవన్నీ కూడా పెద్ద ప్రశ్నార్థకం పోలవరం ప్రాజెక్టుని చేసినటువంటి పరిస్థితి ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చారు. ఎందుకంటే నేను చాలా క్లియర్గా ఆ రోజు చెప్పేవాళ్ళం, ఏది 2020 కల్లా పోలవరం ప్రాజెక్టు పూర్తి చేస్తామని ఆ రోజు చెప్పగలిగాం. ఎందుకు చెప్పగలిగాం ఆ రోజు? ఎందుకంటే 19కి 70 జావుగా జరుగుతూ ఉన్నాయి కాబట్టి 2020కి 100% పూర్తయి గోదావరి జలాలు రాయలసీమ ఉత్తరాంధ్ర పోయి ఉండేవి. కానీ దురదృష్టం జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చాడు. ఈవేళ ప్రాజెక్ట్ చూస్తే ఈవేళ అంత విధ్వంసం. ఈవేళ చంద్రబాబు నాయుడు గారు ఈవేళ ఆ ప్రాజెక్ట్ని ఇన్స్పెక్షన్ చేస్తూ రివ్యూ చేస్తూ ఉంటే ఆయన కూడా ఒక ఆవేదన, ఒక బాధ అడుగడుగునా కనిపిస్తుంది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు పోలవరాన్ని ఒక దేవాలయంలాగా చూశారు. అందరికీ అన్నం పెట్టేటువంటి అన్నదాతకు రుణం తీర్చుకునేటువంటి విధంగా పోలవరాన్ని నిర్మాణం చేయాలనుకున్నారు ఆయన. ఈయనేమో జగన్మోహన్ రెడ్డి ఆయనకి 151 సీట్లు ఇస్తే, 50% ఓట్లు ఇస్తే అన్నం పెట్టేటువంటి అన్నదాతకి మరి ఈ రకంగా విధ్వంసం కళ్ళ ముందు చూపించినటువంటి పరిస్థితి. అంటే అందుకే చంద్రబాబు నాయుడు గారు కూడా చెప్పడం జరిగింది ఇందాక ప్రెస్లో కూడా చాలా క్లియర్గా. అంటే ఇంత ప్రజాధనాన్ని విధ్వంసం, ఎందుకంటే ఈవేళ డయాఫ్రమ్ వాల్ ఉంది, మనం ఆ రోజు 467 కోట్లు పెట్టి మనం నిర్మాణం చేస్తే ఈవేళ దాన్ని రిపేర్లు చేయాలంటే 466 కోట్లు అవుతుంది అంటున్నారు. ఒకవేళ రిపేర్లు చేసినా మళ్ళీ దాన్ని స్ట్రెంగ్త్ చెప్పలేమంటే ప్యారలల్గా మళ్ళీ కొత్తగా డయాఫ్రమ్ వాల్ తీసుకోమంటున్నారు, దానికైతే 999 కోట్లు అంటూ ఉన్నారు. ఇంకొక పక్కన 500 కోట్లతో ఎగువ కాపర్ డ్యాము, ఇంకొక 250 కోట్లు దిగువ కాపర్ డ్యామ్ చేశారు. మళ్ళీ మధ్యలో శాండ్ని కంపాక్ట్ చేస్తూ ఉన్నారు. ఇవన్నీ చూస్తూ ఉంటే ఇన్ని వేల కోట్ల రూపాయలు ప్రజాధనాన్ని ప్రజలకు ఉపయోగపడకుండా విధ్వంసం చేసినటువంటి జగన్మోహన్ రెడ్డికి ఏం శిక్ష విధించాలనేది ప్రజలే నిర్ణయించాలని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. ఎందుకంటే ఆయన జగన్మోహన్ రెడ్డి అనేవారు ఇవాళ ఒక పాపం ఆయన శాపంలాగా ఇవాళ పోలవరానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రైతాంగానికి తేలినటువంటి పరిస్థితి. ఎప్పుడు పూర్తి చేస్తారని మేము ఈవేళ అధికారుల్ని చంద్రబాబు నాయుడు గారు అడిగితే అధికారులు 4 సీజన్లకి అవుతుంది అంటున్నారు. అంటే 4 సీజన్లు అంటే ఆల్మోస్ట్ ఇది ఫస్ట్ సీజన్, అంటే ఈ సీజన్ ఇంకా స్టార్ట్ అవడానికి లేదు. ఎందుకంటే ఇంకొక 6 months 8 months వరకు కూడా ఇంకా దాన్ని సీపేజ్ని ఎట్లా అరికట్టాలి, ఈ డయాఫ్రమ్ వాళ్ళకి ప్యారల్లా లేకపోతే దీని రిపేరా, ఈ డైరెక్షన్ ఎట్లా తీసుకోవాలి, ఇవన్నీ తీసుకోవడానికి సీజన్ సరిపోతుంది. ఇప్పుడు రైన్స్ కూడా స్టార్ట్ అవుతుంది, ఇమీడియట్ ఇప్పుడు చేయగలిగింది ఏం లేదు. మరి ఇంకో 4 సీజన్లు అంటే మాకు ఇచ్చినటువంటి పీరియడ్ కూడా పూర్తవుతున్నటువంటి పరిస్థితి. అందుకే చంద్రబాబు నాయుడు మాకు అందరికీ నమ్మకం, ఓకే చంద్రబాబు నాయుడు గారు ఏమన్నా ఈ 4-5 సీజన్లో పూర్తవుతుందేమో అనుకున్నటువంటి Polavaram న్ని ఏమన్నా ఆయన దక్షతతోటి, ఎందుకంటే ఇటువంటి క్రైసిస్ మేనేజ్మెంట్ ఆయన గతంలో చేస్తున్నాడు. కాకపోతే మనకి కంటికి కనిపించేది అయితే మనం చేయొచ్చు, ఇదేమో కళ్ళకి కనిపించినటువంటి నాశనం, కళ్ళకి కనిపించిన విధ్వంసం చేశాడు. నిజంగా చంద్రబాబు నాయుడు గారు చెప్పారని కాదు, నేను కూడా మనస్సాక్షితో ఒక ఎమ్మెల్యేగా ఒక మంత్రిగా కాదు, ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఈ తెలుగు బిడ్డగా, రైతు బిడ్డగా నాకు కూడా ఆవేదన కనిపిస్తూ ఉంది. ఎందుకంటే 2020కి ఈ యొక్క నీరు అందవలసినటువంటి Polavaram ఈవేళ 5 సంవత్సరాలు పోయింది, ఇంకొక 5 సంవత్సరాల్లో కూడా పూర్తవుతుందో లేదనేటువంటి పరిస్థితులకు తీసుకొచ్చారని అంటే నిజంగా ఈ జగన్మోహన్ రెడ్డిని క్షమించలేనిటువంటి పరిస్థితి భవిష్యత్తులో ఉంటుందని చెప్పి నేను అనుకుంటూ ఉన్నాను. Thank you.
Right sir, అది చూస్తున్నాం కదా, ప్రస్తుతం Polavaram ప్రాజెక్టుకి సంబంధించి నిర్మాణానికి సంబంధించి కూడా అన్ని పనులు కూడా ఈరోజు పూర్తయ్యేందుకు ఇంకా దాదాపు 4 ఏళ్లకు పైగా, అంటే 4 సీజన్లకు పైగా సమయం పట్టేటువంటి అవకాశం కూడా ఉందంటూ కూడా అటు సీఎం చంద్రబాబు కానీ ఇటు ఇరిగేషన్ శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు కూడా చెబుతున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. మనం చూస్తున్నాం కదా, Polavaram project ఏదైతే ఉందో ఈ Polavaram project నిర్మాణంలో ఉన్నటువంటి వాస్తవాలన్నీ కూడా ఈరోజు తెలుసుకునేందుకు కూడా ఇప్పటికే మంత్రి కానీ సీఎం కానీ అందరూ కూడా ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులు తెలుసుకున్నారు. అయితే ఇంకా అధ్యయనం చేయాల్సినటువంటి అవసరం ఎంతో ఉంది. ఇప్పటి వరకు ఏర్పడినటువంటి అగాధాలకు సంబంధించి కానీ నష్టాలకు సంబంధించి కానీ పూర్తిగా క్షుణ్ణంగా తెలుసుకున్న తర్వాత మాత్రమే ఖచ్చితంగా ఒక ప్రకటన అనేది కూడా మేము చెప్పగలం. అప్పటి వరకు కూడా ఇప్పటి వరకు అధికారులు చెబుతున్నటువంటి లెక్కల ప్రకారం ఇంకా 4 సంవత్సరాలకు పైగా ఈ ప్రాజెక్టుకు సంబంధించి అన్ని పరిస్థితులు అనుకూలిస్తే 4 సంవత్సరాలు పడుతుందంటూ కూడా ఈరోజు నేతలైతే ప్రభుత్వం అయితే చెప్పడం జరుగుతుంది. ఈ తరుణంలోనే మరి Polavaram project ఎప్పుడు పూర్తవబోతోంది అనేది కూడా ఖచ్చితంగా ఒక ప్రశ్నార్థకంగా మారిందని అయితే చెప్పుకునేటువంటి పరిస్థితులు ఇక్కడ కనిపిస్తున్నాయి. అయితే దీని అంతటికీ కారణం గడిచిన 5 ఏళ్లలో జగన్ పాలనలో జరిగినటువంటి విధ్వంసకర పాలనే అంటూ కూడా ఈరోజు టీడీపీ నేతలందరూ కూడా విమర్శిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇది ఇక్కడ తాజా పరిస్థితి. కెమెరా పర్సన్ మధుతో భార్గవ్, inews, Polavaram project నుంచి.